Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఒక్కసారి ఇలా పచ్చి పులుసు ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఇంకా మర్చిపోలేని టేస్ట్ అనమాట. సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుంది, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా గ్యాస్ మీద ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే ఇలా మొత్తం కూడా కాల్చుకోవాలన్నమాట. కొంచెం అటు ఇటు మంచిగా వేగే విధంగా కాల్చుకోండి. మనకు పొయ్యి ఉంటే పొయ్యిలో కాల్చుకోవచ్చు, మనకు అది ఇప్పుడు అవైలబుల్ లేదు కాబట్టి గ్యాస్ మీద అయితే ఇదంతా కూడా చుట్టంతా కూడా కాలే విధంగా కాల్చుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసి లోపలంతా కూడా మంచిగా ఉడికేంత వరకు ఇలా కాల్చుకోవాలన్నమాట. మీకు కారం ఎంత కావాలనుకుంటే అంత అన్నీ అయితే కాల్చుకోండి. నేనైతే ఒక ఫోర్ పచ్చిమిర్చి అయితే కాల్చుకున్నాను. చూసారా, ఇలా చుట్టూ మొత్తం కాలే విధంగా అటు ఇటు తిప్పుతూ మొత్తం కాల్చుకోవాలి. చూసారా, ఇలా అన్నీ కాల్చుకున్న తర్వాత ఒక టమాటో కూడా కాల్చుకోవాలన్నమాట. ఇలా టమాటాకి కొంచెం ఆయిల్ రాసేసి సిమ్లో పెట్టేసి ఇటు చుట్టూ కాలే విధంగా కాల్చుకోవాలి, లోపల కొంచెం ఉడికే విధంగా. ఇలా కాల్చుకున్న తర్వాత తొక్క తీసేసి ఇదంతా కూడా ఒక బౌల్లో వేసుకొని మీ పచ్చిమిర్చి అలాగే టమాటా కూడా మొత్తం స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇది వేడిగా ఉన్నప్పుడు మీరు స్మాషర్ ఉంటే స్మాషర్తో ఇలా మొత్తం కూడా స్మాష్ చేసుకోండి, లేదంటే చేతితో అయినా కూడా గట్టిగా పిసుకుతూ కలుపుకోవాలన్నమాట. నేనైతే ఫస్ట్ స్మాషర్తో మొత్తం కూడా ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అలాగే టమాటా మొత్తం కూడా ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని నేను ముందుగా ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకొని ఇవంతా కూడా ఇందులో వేసేసి మొత్తం ఇలా గట్టిగా నలుపుతూ కలుపుకోవాలి. చూసారా, ఇదంతా కూడా ఇలా నలుపుతూ కలిపిన తర్వాత వాటర్ ఎంత కావాలో అంత యాడ్ చేసుకొని చింతపండు ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదా, అదైతే మనకు చింతపండు గుజ్జు అంతా కూడా ఇందులో వేసుకొని టేస్ట్కి తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మీరు పులుపు ఎంత తింటారో అంత వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇందులో తగినంత సాల్ట్, కొంచెం ధనియా పౌడర్ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా మనకు మళ్ళీ పోపు పెట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇలా ఒక్కసారి పచ్చిమిర్చి కాల్చి పచ్చి పులుసు చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోలకి ఒక లైక్ ఇవ్వండి. సో ఫైనల్గా పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends.